ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం కార్యాలయంలో సీనియర్ ఫోటోగ్రాఫర్స్ను ఘనంగా సత్కరించారు. మన జ్ఞాపకాలకు సజీవ నిదర్శనం ఫోటో అంటూ వారు పేర్కొన్నారు. తెనాలిలోని రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించింది. తమ కార్యాలయంలో సీనియర్ ఫోటోగ్రాఫర్స్ పి విజయరాజు, కోగంటి నాగేశ్వరరావు, కన్నెగంటి మధు, తుల్లిమిల్లి చంటీలను ఘనంగా సత్కరించారు. క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తెనాలిలో నలభై సంవత్సరాలుగా ఫోటోగ్రఫీ రంగంలో తనదైనటువంటి వృత్తిలో సేవలందించిన సీనియర్ ఫోటోగ్రాఫర్స్ని సత్కరించుకోవటం సంతోషంగా ఉందని చెప్పారు. అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ పాత జ్ఞాపకాలకు సజీవ నిదర్శనం ఫోటో అని చెప్పారు. నేడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఫోటో రంగమే మారిపోయిందని చెప్పారు. సత్కారం స్వీకరించిన ఫోటోగ్రాఫర్స్ మాట్లాడుతూ ఒకరోజు కెమెరా పనిచేయకపోతే ప్రపంచమే లేదనే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో ఈ వృత్తిలో తాము పనిచేయటం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి నారాయణరావు, కన్నెగంటి మురళి, పావులూరి రాంబాబు, ఆలపాటి వెంకట్రామయ్య, డాక్టర్ జీవనలత, న్యాయవాది జగదీశ్వరాంబ, వేజెళ్ల ఉమామహేశ్వరరావు, అర్జున్, బుజ్జి, గుమ్మడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం మరియు హ్యూమన్ రైట్స్ దినోత్సవం కూడా. మరి హ్యూమన్ రైట్స్ దినోత్సవం రోజున ఈ ఫోటోగ్రాఫర్ల world hand world photography day రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజున తెనాలిలో ఫోటో రంగం ఫోటోగ్రఫీ రంగంలో గత నలభై ఏళ్లుగా తమ సేవలు అందిస్తున్నటువంటి ఒక నలుగురు వ్యక్తులకి మా రోటరీ క్లబ్ తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. కోగంటి నాగేశ్వరరావు గారు, బి విజయరాజు గారు, కన్నెగంటి మధు గారు, అలాగే తుల్లిమిల్లి చంటి గారు. వీళ్ళ నలుగురు కూడా గత నలభై సంవత్సరాలుగా వారి ఫోటోగ్రఫీ వృత్తిలో సమాజ సేవలో కొంతమంది, అలాగే పర్యావరణ పరిరక్షణకు సంబంధించి కొంతమంది, అలాగే కుటుంబ నేపథ్యంలో కుటుంబాన్ని పోషించుకోవాలనే ఉద్యోగంలో వృత్తిలో కొంతమంది కూడా తమ తమ వృత్తుల్లో నైపుణ్యాన్ని సంపాదించి ఎవరికీ ఇబ్బంది లేకుండా ఆ ఫోటోగ్రఫీ రంగంలో ఇప్పటివరకు మంచి పేరు తెచ్చుకున్నారు. ఇటువంటి వారికి మా రోటరీ క్లబ్ తరఫున సన్మానం చేయడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ తెలిసిందే, మన పాత తరాలను కూడా మనం గుర్తు చేసుకోవాలంటే ఒక ఫోటో ఒక ఫోటో ఉంటే మన మనం ఎన్ని తరాలనైనా ఆ ఫోటోలో చూసుకుంటూ మన పాత జ్ఞాపకాలని షేర్ చేసుకోవాలన్నా, ఇదివరకే మనం ఒక ఫోటో తీసుకోవాలంటే స్టూడియోకి పరిగెత్తాల్సి వచ్చేది. ఈరోజు ఎంత సులభతరమైంది ఈ ఫోటో అనేది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫోటోగ్రాఫరే. రకరకాలుగా ఎన్నో రకాలుగా ఫోటోలు తీయటం. ఈరోజు కొత్త కొత్త పోకడలు కూడా వస్తున్నాయి. కానీ వెనక పాత తరంలో ఉన్న ఫోటోలకి ఇప్పుడు ఉన్న ఫోటోలకి వ్యత్యాసం ఒక్క పది నిమిషాలు అటు వెనక చూస్తే ఆ వ్యత్యాసం అనేది, ఆ క్లారిటీ అనేది అదంతా మన కళ్ళకే ఉన్నట్టుంటుంది. వీరు కొన్ని ఫోటోలు చూస్తుంటాం.
పుట్టి నేటికి నూట యాభై సంవత్సరాలు అయింది. అంటే కెమెరా ఆవిష్కరించి ఆ నూట యాభై సంవత్సరాల నుండి కూడా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటూనే ఉన్నాము. కాకపోతే ఒక వంద వంద సంవత్సరాల నుండి అయితే మాత్రం బాగా ప్రాచుర్యం పొందింది. లాయిస్ డాగురే గారు కనిపెట్టిన ఈ ఇన్స్ట్రుమెంటు ఈరోజు లేకపోతే, ఒకరోజు కనుక కెమెరా పనిచేయకపోతే ప్రపంచమే లేదు అన్న పరిస్థితికి వచ్చింది. ఆ వృత్తిలో ఉన్నందుకు మేము అందరం కూడా చాలా ఎంతో గర్వపడుతున్నాము. ఒకరోజు కెమెరా కన్ను మూతపడితే ప్రపంచమే లేని అన్న పరిస్థితికి వచ్చింది. అట్లాగే ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవమే కాకుండా.